Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని ఇందిరానగర్ కాలనీలో పోలీసుల కార్డన్ సెర్చ్లో ఎలాంటి అనుమతి పత్రాలు లేని యాభై రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు ఆటోలు సీజ్. కార్డన్ సెర్చ్లో పాల్గొన్న అరవై మంది police సిబ్బంది కాలనీ వాసులతో మాట్లాడి ఎవరైనా కొత్త వ్యక్తులు కనబడినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. నేరాలు అదుపు చేయడానికి ఎస్పీ గారి ఆదేశాల మేరకే కార్డన్ సెర్చ్ చేశామని ఖానాపూర్ సిఐ మోహన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్, కడెం పెంబి, దస్తూరాబాద్ మండల ఎస్ఐలు, police సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటే కంపల్సరీ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు బండి అమ్మినా కానీ ఎవరికి అమ్మిలో వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయండి. ఆయన ఏదైనా అఫెన్స్ చేస్తే బండి యాజ్ పర్ రికార్డ్ ఎవరి మీద ఆర్సీ ఉంటే వాళ్ళే దాంట్లో నేరస్తులు అవుతారు. కంపల్సరీ అదైతే తూచా తప్పకుండా పాటించాలి. నెక్స్ట్ ఎవరైనా కొత్త పర్సన్స్ కానీ ప్లస్ ఏమైనా అనవసరంగా ప్లస్ అలాంటి వారికి ఏమైనా ఉంటే మాకు హండ్రెడ్ డయల్ చేయండి, మా వాళ్ళు ఇమ్మీడియట్లీ వస్తారు, లేకుంటే మేము వస్తాం, లేకుంటే మా ఫోన్ చేయండి. అదొకటి. నెక్స్ట్ ఆన్లైన్లో మీకు ఏమైనా ఓటీపీ కానీ, ఏమైనా లింకులు కానీ, ఏమన్నా ప్లస్ లోన్ శాంక్షన్ అయిందని కానీ, నెక్స్ట్ ఇప్పుడు గవర్నమెంట్ పాలసీలు ప్రజాపాలనలో ఫామ్స్ ఫిలప్ చేస్తారు కదా, దాంట్లో సుఖ ఏమన్నా మీకు మీరు ఆల్రెడీ ఇవాళ ప్రజాపాలనలో అప్లై చేసిర్రు, మీ ఓటీపీ చెప్తే మీకు కన్ఫర్మేషన్ వస్తుందని చెప్పేసి అంటే అట్లా ఎవ్వరు సుగా ఇవ్వకండి. మన దగ్గర సుగా మొన్న దిల్వాల్పూర్ అయింది, నిన్న నిజామాబాద్లో అయింది. వాళ్ళు ఏం చేస్తారు, ఇది కన్ఫర్మ్ చేస్తాం, కొంచెం డబ్బులు కావాలంటారు, డబ్బులు ఇస్తారు, అయిపోయా. అంటే బ్యాకప్ అందరూ అదే సీసీ కెమెరాలు పెట్టించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఒక ఈ సేఫ్టీ ట్యాంక్ మీద చిన్న ఇది చేసినా కానీ అక్కడ మొన్న ఇది తిలక్ నగర్లో అక్కడ క్యాప్చర్ చేసింది. చూసిన వాళ్ళకే వీళ్ళు మన పేపర్లు ఎదుర్కొని ఉంటారు కదా, పేపర్లు ఈ వాటర్ బాటిల్స్ స్క్రాప్ వాళ్ళు ఐడెంటిఫై అయింది. అందుకని ఎలాంటిది అయినా, లేకుంటే ఏమైనా వచ్చేసినా, లేకుంటే ఏమైనా ఈవ్ టీచింగ్ చేసినా, లేకుంటే పిల్లగాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లగాళ్ళు, ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లగాళ్ళ వాళ్ళకి ఏది మంచి చెడో తెలియదు. వట్టిగా బండి వేసుకొని బిర్ర బిర్ర తిరుగుతుంటారు, లేకుంటే అనుకోకుండా ఒకరినొకరు గుద్దుకుంటారు అనుకోండి. నేను ఇచ్చిన వాళ్ళప్పుడు ఇట్లనే ఇద్దరు పోతుర్రు, గుద్దుకున్నారు. గుద్దుకున్న సార్ ఆయన వచ్చి గుద్దినా ఆయన అంటాడు, ఈయన వచ్చి గుద్దినా ఈయన అంటాడు. మనం ఏం చేసినాం, రాత్రి పన్నెండు గంటలకు మనం సీసీ కెమెరాలు చూసినాం. ఒకడు సీదా పోతుండు, ఈయన వచ్చి తాగి ఇట్లా వచ్చి గుద్దిండు. అలా సీసీ కెమెరాలో ఉండబట్టి ఇది, లేకుంటే మనం ఎంటికలు పీక్కొని పరిచయం కావాలి. నేను ఇంకా నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ అడ్వకేట్ వాళ్ళ ఇంట్లో ఆయన వచ్చేసి ఫింగర్ ప్రింట్స్ దొరికింది. ఆయన ఎక్కడ తెలుసా? మేవత్. మరి ఆయన ఇక్కడ వచ్చి ఉన్నాడంటే ఎక్కడో షెల్టర్ తీసుకొని ఉండాలి కదా. మేవత్ నుంచి అయితే ఇక్కడికి డైరెక్ట్ రాడు కదా. కాబట్టి ఆయన అందు డీటెయిల్స్ ఉన్నాయి. అందుకని అసలు కొత్త పర్సన్స్ ఎవరైనా వస్తే కంపల్సరీ ఇంటిమేషన్ చేయండి. ఆయన ఎందుకు మనకు ట్రేస్ అవుట్ అయ్యిండు? అక్కడ సుఖ ఒక దొంగతనం చేసింది కాబట్టి ఈ అందరి ఫింగర్ ప్రింట్స్ అన్ని తీసుకొని పెట్టుకుంటారు. కాబట్టి మనం డిస్టిక్లో తీసుకునే స్టేట్కి పంపిస్తాం, స్టేట్ నుంచి సెంట్రల్ దాకా పోతాయి. ఒక్కసారి ప్రాపర్టీ అఫెన్స్ లేకుంటే ఏదైనా అఫెన్స్ లా ఫింగర్ ప్రింట్స్ చేసినా అంటే అవన్నీ సుఖ సేవ్ అయ్యి ప్లస్ స్టేట్ ఫింగర్ ప్రింట్ బ్యూరోలు ఉంటాయి, లేకుంటే నేషనల్ ఫింగర్ ప్రింట్ బ్యూరోలో ప్లస్ మన డిస్టిక్ దగ్గర సుఖ ఉంటాయి. కాబట్టి అలాంటి సస్పెక్ట్ పర్సన్స్ ఉంటే మా వాళ్ళు బీసీ వాళ్ళు తిరిగేటప్పుడు పాప్లాన్ డివైజ్ అనేది ఉంటుంది. దాంట్లో తమ్ము పెట్టినా లేకపోతే ఫింగర్స్ పెట్టినా ప్రీవియస్ ఏమైనా కేసులు కేసెస్ ఉంటే కంపల్సరీ ఆయన crime నెంబర్తో సహా ఏ police స్టేషన్లో ఎక్కడన్నా మన ఇండియాలో చేసిన కేసులు బయటపడతాయి. మీరు ఎప్పుడన్నా మీకు ఎవరైనా డౌట్ అనుమానాస్పదంగా సస్పెక్ట్గా ఎవరైనా కనిపిస్తే కనుక కంపల్సరీ ఇంటిమేషన్ చేస్తే మా వాళ్ళు వచ్చేసి ఇక్కడ మా police స్టేషన్ తీసుకురావాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఈ ఫింగర్ ప్రింట్స్ పాపులర్ డివైస్లో పెట్టేసి అనుకోండి, ఆటోమేటిక్ ట్రేస్ అయిపోతుంది. నెక్స్ట్ మీ అందరికీ ఒకటి రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, లేకుంటే మీ అందరి కోసం అనుకోండి, సీసీ కెమెరాలు ఇప్పుడు అక్కడ పెట్టిర్రు మసీద్ దగ్గర. ఈ మసీద్ దగ్గర ఇట్లా సచ్చినోళ్ళు అటు పోయేటోళ్ళు అందరు సుఖ దాంట్లో రికార్డ్ అయిపోతుంది. రికార్డ్ అయింది, దాని బ్యాకప్ బట్టి సెవెన్ డేస్ కావచ్చు, ట్వంటీ డేస్ కావచ్చు, థర్టీ డేస్ కావచ్చు, దాంట్లో స్పీడ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం మనుషులు అలసిపోతారు, కానీ అవన్నీ అలసిపోతే కరెంట్ కావాలి దానికి అంతే. ఎప్పుడు సుఖ ట్వంటీ ఫోర్ అవర్స్ క్యాప్చర్ చేస్తూనే ఉంటుంది. ఎవడు వచ్చినా ఎవడు పోయినా పిట్ట పోయినా ఏది పోయినా దాని ముందరికి వెళ్ళి దాంట్లో రికార్డ్ అవుతూనే ఉంటుంది. మనకు మనిషి అనేటప్పుడు ఆకలి, దూప, నేచురల్ కాల్స్ అవన్నీ సుఖ అవసరం. వాటికి ఏం అవసరం లేదు, ఓన్లీ కరెంట్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ నుంచే మొత్తం మన జంక్షన్ బాక్స్ మొత్తం మంచి అయినా చెడైనా మనకు స్పర్శ కానీ లేకుంటే ఏది మంచి చెడు అన్ని సుఖ మన వినికిడి కానీ చూపు కానీ మాట్లాడేది కానీ ఎక్కడ నుంచి మొత్తం మన మైండే దాన్ని ఫంక్షన్ చేస్తుంటాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనది కాబట్టి ఫస్ట్ మనం పడ్డామంటే మన హెడ్డే అన్నిటికంటే బరువు ఉంటుంది కాబట్టి భూమికి తాకుతుంది కాబట్టి కంపల్సరీ హెల్మెట్ వాడ వాడండి. మనం చిన్న చిన్న బండికి ఇంటికాడ ముందర పెడితే దాని మీద కవర్ వేస్తున్నాం. మరి బండి కంటే మన పానం ముఖ్యమా, బండి ముఖ్యమా? కాబట్టి హెల్మెట్ అనేది కంపల్సరీ ఎంత తక్కువ దూరమైనా ఎక్కువ దూరమైనా యాక్సిడెంట్ అనేది అనుకోకుండా జరిగేదే యాక్సిడెంట్ కాబట్టి అది కంపల్సరీ వాడండి. Next insurance, R C, licence compulsory పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎవరు ఎదుటోనికి గుద్దినా, ఎదుటోళ్ళు వచ్చేసి మీకు గుద్దినా ఇన్సూరెన్స్ ఉంటే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. లేకుంటే మీరు అనుకోకుండా వేరేలో గుద్దిన అనుకోండి, ఆయన కాలో చేతో లేకుంటే చనిపోవడం జరిగింది అనుకోండి, అప్పుడు కంపెన్సేషన్ వేసుకుని వేసింది అనుకోండి, అప్పుడు కోర్టు వచ్చేసి పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు మీకు ఫైన్ వేస్తుంది.